ఫ్రెండ్స్, ఇది శారీ. శారీ అంతా light green colour and border ఏమో ఇలాగా పోచంపల్లి బార్డరు, ఇక్కత్ బార్డరు ఇక్కత్ బార్డర్ అనుకుంటా ఇలా వచ్చింది. ఇంకా దీనికి బాక్సులు బాక్సులు ఉంది కదా, ఇంకా బాక్స్ బాక్సులు డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. అండ్ శారీలో ఉన్న బ్లౌజ్ స్ట్రాంగ్గా ఉంటుంది, వేస్తానని చెప్పాను. చూడండి ఎంత నైస్గా ఉందో. ఇదే ఫస్ట్ టైం ఈ డిజైన్ మనం వేయడము, ఎప్పుడూ వేయలేదు. ఈ బుటీలు కూడా నేను ఇట్లానే చిన్న చిన్న డైమండ్స్ డైమండ్స్గా ఇచ్చాను. బాగుంది కదా. ఇది టూ కలర్స్ ఆప్షను. ఇంకా నేను గ్రీను గోల్డ్ తీసుకున్నాను అనమాట. ఎందుకంటే శారీ బార్డర్ కానీ ఈ శారీలో ఎక్కువ గ్రీను గోల్డ్ వచ్చింది, ఇంకా నేను గ్రీను గోల్డ్ తీసుకున్నాను. బాగుంది, నైస్గా ఉంటుంది ఫ్రెండ్స్. సింపుల్గా ఓవర్గా లేకుండా క్లాసీగా ఉండాలంటే ఈ డిజైన్ అనేది సెలెక్ట్ చేసుకోండి. ఇది నెక్ కూడా బాగుంటుంది, నెక్ కూడా చూద్దాము ఫ్రెండ్స్. నెక్ అయిపోయింది చూడండి ఎంత బాగుందో. మీకు ఫోన్లో కొంచెం బాగా డల్ కలర్ లాగా అనిపిస్తుంది ఫ్రెండ్స్, కానీ ఇది కొంచెం డార్క్ కలరు. శారీ కూడా డార్క్ గ్రీన్ కలరు. మరి ఫోన్లో మరి ఎందుకు అట్లా బాగా లైట్గా కనబడుతుంది అసలు. డిజైన్ మాత్రం చూడండి, డిజైన్ నచ్చితే మీరు నెక్స్ట్ టైము చేయించుకుందరు. కలర్ కాంబినేషను చూడండి ఎంత బాగుందో. ఒకే కలర్ రానిచ్చేసి అవుట్లైన్ అంతా గోల్డ్ రానిచ్చాను. క్లాసీగా ఉంటుంది ఈ డిజైను. బోర్డర్ కూడా అంతేను, గోల్డెన్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో రానిచ్చాను. బుట్టీస్ కూడా చూడండి ఎంత నైస్గా ఉన్నాయో బుట్టీస్. మనం చక్కగా ఇక్కడ కూడా కుందన పెడతాను, ఈ కింద కూడా బుట్టి కింద కూడా ఒక కుందన పెడతాను, బాగా లుక్ వస్తుంది ఇట్లా ఇట్లా బుట్టి కింద కుందన పెడితే. అలా కూడా పెడదాము. ఫ్రంట్ ఇది ఫ్రంట్ కూడా చాలా నైస్గా ఉంది, బాగుంది కదా. కొంతమందికి డౌట్ వస్తుంది, ఏంది ఈ ఇదే మెజర్మెంట్ పెడతారా మా బ్లౌజెస్కి కూడా అని అడుగుతున్నారండి. కాదండి, మీ మీ బ్లౌజు మీ బాడీ మెజర్మెంట్ బట్టి మేము పెడతాము. వీళ్ళ బాడీ ఇది బ్యాక్ నెక్ వచ్చేటప్పటికి డీప్ లెవెన్ డీప్ అనమాట. అందుకని మేము ఇంత పెట్టాము. మీ డీప్కి తగ్గట్టుగా మేము మెజర్మెంట్ పెడతాము. అందరికీ సేమ్ మెజర్మెంట్ అనేది పెట్టము, మేము ఈ బ్లౌజెస్ని బట్టి. అందుకనే మేము వచ్చేటప్పుడు మెజర్మెంట్ బ్లౌజ్ కూడా తెచ్చుకోమంటాము. ఓకే ఫ్రెండ్స్, బాగుంది కదా నైస్గా. ఇప్పుడు ఇంకొకసారి ఇంకో డిజైను చూద్దాము. ఫ్రెండ్స్, నేను ఈరోజు చూపించేది ఒక వండర్ఫుల్గా ఉంటుంది అనమాట డిజైను, కొత్త డిజైను, పెయింటింగ్ అండ్ కంప్యూటరు. ఇది వాళ్ళది శారీ, కాటన్ శారీ. శారీలో ఫ్లవర్స్ వచ్చినాయి. ఇదిగోండి నెమళ్ళు వచ్చినాయి, ఫ్లవర్స్ వచ్చినాయి. నెమల్ డిజైన్స్ ఆల్రెడీ మన దగ్గరే కంప్యూటర్లో చేయించుకున్నారు. ఫ్లవర్ డిజైన్ ఏమైనా పెట్టమన్నారు. ఇదిగోండి శారీ అంతా ఇలా వచ్చింది. దీంట్లో ఉన్న బ్లౌజ్ బాగుంది, దీని మీదే వేసేస్తానని చెప్పాను. ఎందుకంటే మనకి కరెక్ట్గా ఈ వైట్ అనేది బయట దొరకదు, క్లాత్ కూడా తేడా ఉంటుంది. కాటన్ది కాబట్టి చాలా స్ట్రాంగ్గానే ఉంది. ఇంక వేస్తానన్నాను. చూడండి పెయింటింగ్ వేసాను, ఎంత అందంగా ఉందో చూడండి.
చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు పెయింటింగ్ అండ్ కంప్యూటర్ ట్రెండ్ కదండి. ఇదిగోండి ఇంకా ఫోర్ ఫ్లవర్స్ తీసుకున్నాను. ఈ ఫోర్ ఫ్లవర్స్లో టూ టూ కలర్స్ ఏమో ఈ శారీలో ఉన్న టూ కలర్స్ యాడ్ చేశాను. మిగతా టూ కలర్స్ కూడా ఎందుకు యాడ్ చేశానంటే ఈ కలర్ శారీస్ ఉంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ అయినా ఇప్పుడు వేస్తున్నారు, ఆఫ్ వైటే కాబట్టి బ్లౌజు ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసినా కూడా బాగానే ఉంటుందని చెప్పేసి ఇంకో టూ కలర్స్ అనేది నేను ఎక్స్ట్రా యాడ్ చేశాను. చాలా బాగుంది. పుప్పొడి కానీ ఇలాగ అవుట్లైన్ కానీ రోజ్ ఫ్లవర్ అవుట్లైన్ కానీ ఆకులు కానీ అసలు ఎంత నీట్గా ఉందో చూడండి, చాలా బాగుంది. ఇంకోటి కుడుతున్నాను అనమాట. అసలు ఎంత నీట్గా వచ్చిందో, చాలా బాగుంది. ఇంకా ఈ అవుట్లైన్ కుట్టాలి, ఇంకా ఫినిషింగ్ వస్తే అప్పుడు ఇంకొంచెం అందం వస్తుంది. ఇదిగోండి ఇట్లాగా ఇట్లాగా అవుట్లైన్ అనేది వీటన్నిటికీ కూడా రావాలి, పూలకి వీటన్నిటికీ. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఇలాంటి అప్డేట్ డిజైన్స్ కావాలి, ఎప్పటికప్పుడు రెగ్యులర్ మోడల్స్ కాకుండా న్యూ ట్రెండ్ మోడల్స్ కావాలి అనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద నా ఫోన్ నెంబర్ ఉంది, కాంటాక్ట్ అయ్యి తప్పకుండా నాకు బ్లౌజెస్ ఇచ్చి మీరు సాటిస్ఫై అవుతారని అనుకుంటున్నాను. బాగుంది కదా. ఇవి హ్యాండ్స్ ఫ్రెండ్స్. హ్యాండ్కి కూడా వీళ్ళకి శారీలో బార్డర్ లాగా ఇలాగ హ్యాండ్కి కూడా బార్డర్ వచ్చింది, ఇలా బార్డర్ లాగా. ఇంక అందుకని ఈ బార్డర్ కూడా వాళ్ళు ఉంచుకుంటారు. మొత్తం అలా ఎయిట్ సెంటీమీటర్లు అనమాట హ్యాండ్. ఇంకా ఈ బార్డరు వీటితో మొత్తంతో ఎయిట్ మా ఎయిట్ సెంటీమీటర్లు పూర్తయింది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నెక్ వన్ ఫ్రంట్ చూద్దాము. ఫ్రెండ్స్ బ్యాక్ నెక్ కూడా అయిపోయింది. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. యా పూల బొక్కే వచ్చేటప్పటికి నెక్కుకి ఈ సైడ్ వచ్చింది. ఇదంతా చక్కగా కట్ వర్క్ వచ్చేసింది. చూడండి ఎంత నీట్గా ఉంది కట్ వర్క్ కూడా. వీళ్ళ శారీలో బార్డర్ ఎంబ్రాయిడరీ పచ్చ అని చెప్పా కదా నేను, ఇంకా ఈ ఎంబ్రాయిడరీ పచ్చ కలర్తో నేను ఇంకా నెక్ లైన్ వేసాను. బుట్టీస్ కూడా బాగుంది. ఇక్కడ ఒక కొందను ఇక్కడ ఒక కొందను అలా పెడితే బాగుంటుంది. బుటీస్ కూడా ఈ కలరే రానిచ్చాను అనమాట. కొంచెం హైలైట్ చేశాను ఈ కలర్. ఇదిగోండి శారీ అంతా ఇలా వచ్చింది. ఇంక అందుకని ఈ కలర్ హైలైట్ చేశాను. చాలా బాగుంది కదా, అసలు ఎంత నీట్గా ఉందో చూడండి. రోజ్ ఫ్లవర్స్ అండ్ పుప్పొడి కానీ ఇలాగ చుక్కలు చుక్కలుగా ఆకులు కానీ చాలా బాగుంది. ఇది చిన్నపిల్లలకి ఫ్రంట్ కూడా ఫుల్ బ్లౌజ్కి వేసుకోవచ్చండి. మనం ఎలా అయినా చేసుకోవచ్చు. ఈ బొకే బొకే సపరేట్గా ఇచ్చాడు డిజైనరు. మనం అందుకని ఓన్లీ నెక్ వద్దు మాకు బ్యాక్ కావాలి, సారీ హ్యాండ్స్కి కావాలన్నా కూడా హ్యాండ్స్కి వస్తాయి. లేదు ఓన్లీ బ్యాకే కావాలి మాకు, హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది, అదే శారీలో బార్డర్ వచ్చింది, పెద్ద బార్డర్ వచ్చింది ఉంచుకుంటాం, ఓన్లీ బ్యాక్ కావాలన్నా కూడా వేస్తారండి. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది. ఎవరికైనా ఇలాగ painting with computer embroidery interest ఉంటే తప్పకుండా నా నెంబర్ని అప్రోచ్ అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకో శారీ ఇంకో డిజైన్ చూద్దాము. ఫ్రెండ్స్ బ్యాక్ కూడా అయిపోయింది. బ్యాక్ కూడా ఇలా కట్ వర్క్ ఇచ్చాను ఫ్రెండ్స్.
కట్ వర్క్ కూడా ఆరెంజ్తో ఇచ్చాను. చాలా బాగుంది చూడండి అసలు ఎంత బాగుందో. ఈ బుటీస్ కూడా చాలా నైస్గా ఉంటాయి. వేరే దాని బుటీసు మగ్గం బుటీస్ లాగా ఉంటాయి. మధ్యలో ఆరెంజ్ ఇచ్చి మొత్తం ఇంకా సిల్వర్ ఇచ్చానమాట. చాలా నైస్గా ఉంటుంది. ఎప్పుడు చెప్పినట్టే ఈ మధ్యలో ఇంకా కుందన్స్ పెడితే ఇంకొంచెం గ్రాండ్గా కనబడిద్ది. ఇది షేడ్ కట్టుంది ఏందో, ఒకసారి డార్క్గా కనబడుతుంది, ఒకసారి లైట్ గ్రీన్గా కనబడుతుంది. విడిగా మాత్రం చాలా బాగుంది. ఇది కూడా చాలా డార్క్ ఆరెంజ్ కలర్. ఫోన్లో మరి ఎందుకో చాలా డల్గా కనబడుతుంది. చాలా బాగుంది. దీనికేమో నెట్ క్లాత్, ఆ నెట్ క్లాత్ కూడా ఇంకా క్లాత్ ఇంకా బ్యాక్న బ్యాక్న పేపర్ తీయలేదు ఫ్రెండ్స్, అందుకని నేను చూపించట్లేదు. ఇదిగోండి చూడండి, రెండు పొరలు వేసే కుడతాము. ఎవరికైనా డౌట్ ఉన్నా చూడండి, మీకు రెండు పొరలు వేస్తేనే స్ట్రాంగ్గా ఉంటుంది. మీకు మగ్గం వర్క్ వాళ్ళు కూడా వేయరు ఫ్రెండ్స్ రెండు పొరల మీద. ఏదైనా నెట్ క్లాత్ కుట్టాలంటే ఒక సింగిల్ పొర మీదే వేస్తారు, కానీ మేము అలా కాదు, రెండు పొరల మీద వేస్తాము. ఈ పేపర్ తీస్తే మీకు అప్పుడు లుక్ అనేది అర్థమైద్ది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకో శారీ ఇంకో డిజైన్ చూద్దాము. ఫ్రెండ్స్ ఇది శారీ, శారీ అంతా బ్లూ కలరు, దీని మీద పించాలు పించాలు వచ్చింది. అండ్ బార్డర్ ఏమో లైట్ బ్లూ కలరు. అండ్ ఇప్పుడు ఈ కలర్ బ్లౌజ్ వచ్చింది. శారీలో బ్లౌజ్ కుట్టించుకుంటామన్నారు. చాలా సింపుల్గా బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలన్నారు. మన ఇన్స్టా పేజీలో చూసి హ్యాండ్ బార్డర్ సెలెక్ట్ చేసుకున్నారు. ఇంకో డిజైన్లోది బుటీ సెలెక్ట్ చేసుకున్నారు. ఇప్పుడు ఆ హ్యాండు ఇంకో దాంట్లోది బుటీ తీసుకొచ్చి దీన్ని పెడుతున్నాను అనమాట. ఇలా పించాలు పించాలుగా ఉన్న బుట్టి వేస్తా అన్నాను. చూడండి ఎంత బాగుందో, చాలా క్లాసీగా ఉంది కదా. ఇప్పుడు ఈ కట్ ఈ కట్ వరకు ట్రెండ్ ఫ్రెండ్స్, ఇలా అవుట్ ఆఫ్ ఫ్యాషన్ అయిపోయి ఇప్పుడు ఈ ఈ షేప్లో కట్ వరకు ట్రెండ్. ఇది ఇట్లా వేసేసాను, టూ లైన్స్ బుటీస్ వేసాను. వాళ్ళ హ్యాండ్ ఇక్కడ వరకేను. చూడండి ఎంత నీట్గా ఉందో. బ్లూ కాబట్టి నేను ఎక్కువ బ్లూ హైలైట్ చేశాను. సిల్వర్ ఉంది కాబట్టి టూ లైన్స్ సిల్వర్ తీసుకున్నాను. ఈ బుట్టీస్లో అక్కడక్కడ రెడ్ కనబడుతుంది, ఇంకందుకని మధ్యలో లైన్ రెడ్ తీసుకున్నాను. ఈ బుట్టీస్ అన్నీ కూడా ఒక లైన్ అంతా సిల్వరు, ఒక లైన్ అంతా ఈ రెడ్ రానిచ్చాను. అసలు బుట్టి కూడా చూడండి ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయిందో, చాలా బాగుంది కదా. ఇది సెకండ్ హ్యాండ్. ఇప్పుడు ఇంకోటి తెలుసా, ఇది ఒక డిజైన్లోది, ఇది ఇంకో డిజైన్లోది. ఇప్పుడు మనం వేసే నెక్ బా నెక్కు ఇంకో డిజైన్లోది అనమాట. మొత్తం మూడు డిజైన్లు కలిపి వేస్తున్నాను. ఈ ఈ నెక్కు చాలా బాగుంటుంది. మొన్న ఈ మధ్య ఒక కస్టమర్కి కూడా వేసాము. చాలా ట్రెండీగా ఉంటుంది షేపు. ఇప్పుడు ఆ షేప్ వేసి ఈ బుటీస్ అనేది ఇక్కడ యాడ్ చేద్దాం, ఓకేనా? స్కిప్ చేయొద్దు, ఎక్కడికి వెళ్ళొద్దు, కంటిన్యూగా చూడండి. ఇప్పుడు నేను నెక్ చూపిస్తాను రండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో, బ్యాక్ అయిపోయింది, చాలా నైస్గా ఉంది కదా.
ఫ్రంట్ కూడా చూడండి ఎంత బాగుందో షేపు. ఫ్రంట్ కూడా త్రీ బుట్టీస్ రానిచ్చాను. బ్యాక్ కూడా చూడండి ఎంత బాగుందో షేపు. ఈ షేపు ఈ ఇట్లా వేయించుకోకుండా ఇట్లా నీట్గా తీయమన్నా టైలర్స్ కుదరదండి. ఇలా వేయించుకుంటే చక్కగా దీని ఎడ్జ్ వరకు కట్ చేసుకొని చక్కగా నీట్గా వేస్తారు. అసలు ఎంత బాగుందో షేపు. ఇది మనకి ఫస్ట్ టైం అండి వీళ్ళు ఇవ్వడము. మన యూట్యూబ్ ఎప్పుడూ రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటారు అండ్ ఇన్స్టాగ్రామ్ కూడా చూస్తూ ఉంటారంట. అందుకని ఇంకా ఫస్ట్ ఒక శారీ ఇస్తున్నారు, బాగుంటే ఇంకా కంటిన్యూ చేస్తామన్నారు. బాగుంది కదా ఇది. బుటీస్ కూడా ఒక లైన్ అంతా సిల్వర్, ఒక లైన్ అంతా గోల్డ్, మళ్ళీ సిల్వర్ అలా ఇచ్చాను. చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకొక శారీ ఇంకో డిజైన్ చూద్దాము.